అది అందరికీ తెలిసిన విషయమే. మీ గెలుపును అడ్డుకునే ప్రయత్నం రెడ్లు చేశారనేది అందరూ చెప్పే మాట. దీనికి మీ సమాధానం ఏంటి?
లేదు, అట్లని కూడా ఏం చెప్పలేము. ఎందుకంటే చాలామంది నా కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సపోజ్ వరంగల్లో నాయన రాజేందర్ రెడ్డి గారు కానీ, రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు కానీ, లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, పద్మావతి రెడ్డి గారు కానీ, ఇట్లా చాలామంది నా కోసం సీరియస్గా, జానారెడ్డి గారు కానీ చాలా సీరియస్గా వర్క్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మీరు చెప్పిన ఇంతమంది రెడ్లు పనిచేసిరారంటే ఈ మెజార్టీ సరిపోదు కదా, ఎంతో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవాలి కదా మీరు.
అంటే ఇది పట్టభద్రుల ఓటు. ఇందులో మనం ఎన్ని చెప్పినా కూడా నిన్ను ఓడగొడతా, నిన్ను ఏదో చేస్తా అనేటువంటి సవాళ్ళు ఉంటాయి చూడ, అవి ఇక్కడ పనికిరావు. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇది మేధావి వర్గం ఎన్నిక. మేధావిని 500 రూపాయలతోటో లేకపోతే ఇంకొక మాయమాటలు చెప్పో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి శక్తి ఎవరైతే నన్ను ఓడించాలనుకుంటో వాళ్ళకి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ ప్రభావం చాలా తక్కువ, అటువంటి వాళ్ళ ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. వాస్తవానికి మీరన్నట్టుగా సో గెలవాల్సినంత అంటే నేను ఇప్పుడు పార్టీగా పోయాను కాబట్టి, ఒక పార్టీ అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి సహజంగానే ఈ పార్టీకి వ్యతిరేక పార్టీలు ఉంటాయి, అవి కూడా పోటీ చేస్తూ ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా వచ్చేటువంటి వాటి ద్వారా వచ్చేటువంటి వ్యతిరేకత ఇవన్నీ కూడా పార్టీ పైన ప్రభావం చూపిస్తాయి. సో వ్యక్తిగతంగా తీన్మార్ మల్లన్నకు ఉన్నటువంటి ఒక మంచి ఇమేజ్ లేకపోతే ఇవన్నీ కూడా మాకు కొంతవరకు కలిసి వచ్చింది.
ఇప్పుడు మీరు పార్టీ పరంగా చేసారు కనుకనే వ్యక్తిగతంగా మీకు మంచి ఇమేజ్ ఉంది. అలాగే పార్టీ పరంగా కూడా బ్రహ్మాండంగా ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం వీసింది. ఈ నేపథ్యంలో ఈ రెండు కలయికతోని మీరు మహాప్రభంజనంలా గెలవాలి.
లేదు, ఎందుకంటే అప్పటికి నేను పోటీ చేసే నాటికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 6 నెలల కాలం పూర్తి అయిపోయింది. అప్పటికి నేను పోటీ చేసేటువంటి టైంకి అంతకంటే ముందే ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగిపోయినాయి. పార్లమెంట్ ఎన్నికలు, ఇటు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, వీటన్నిటికీ అసెంబ్లీ ఎన్నికలకు మధ్య 6 నెలల గ్యాప్ ఉండే. అప్పటికే కొంత రైతులను ఇతర పక్షాలు, ఇతర పార్టీలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసినాయి, నిరుద్యోగులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేసినాయి. ఇట్లా కొంత ఇంపాక్ట్ పడ్డది. కాకపోతే ఏంటంటే వాస్తవానికి అక్కడ పట్టభద్రులు నాకు అవకాశం ఇచ్చినారు, కానీ నా ప్లేస్లో వేరే అభ్యర్థి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేది అక్కడ. అంటే అక్కడ ఎందుకంటే నేను చేసినటువంటి హార్డ్ వర్క్, నేను చేసినటువంటి ఒక వ్యవహారం ఏదైతే ఉందో అది, అంటే కాంగ్రెస్ పార్టీ గెలవదనే మాట చెప్పట్లేదు, కానీ అప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది కష్టతరంగా ఉండే. సో నేను అంతకంటే ముందు పోటీ చేయడము, ఆ తర్వాత నా పట్ల ప్రజల్లో సానుభూతి ఉండడం, నా జైలు జీవితాలు కావచ్చు, నా పైన జరిగినటువంటి దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా కలిసి వచ్చినాయి. అవన్నీ కూడా మంచిగా చేసినాయి.